హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ ప్రేమ లేని పెళ్లి పార్ట్ 7. ఇక స్టోరీలోకి వెళ్తే అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళడానికి కార్ దగ్గరికి వస్తారు. సరిగ్గా అదే సమయానికి రాధని చూడ్డానికి రాధ వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. రాధ వాళ్ళని చూసి చాలా సంతోషిస్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి రాధ వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, రాకూడని సమయానికి ఏమన్నా వచ్చామా తల్లి అని అడుగుతుంది రాధ వాళ్ళ అమ్మగారు. అమ్మ అదేం లేదు, అందరం అలా గుడికి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు గుడికి రాండమ్మా, వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందాం అని అంటుంది రాధ. సరే తల్లి అంటారు ఇద్దరు. కానీ అందరం ఒకే కారులో ఎలా సరిపోతాం అత్తయ్య, మీరందరూ కారులో వెళ్ళండి, నేను అమ్మా నాన్నలతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఆటోలో వస్తాం అని అంటుంది రాధ. అయ్యో ఆటో ఎందుకు రాధా, డ్రైవర్కి చెప్తానుండు, మిమ్మల్ని ఇంకో కారులో తీసుకొని వస్తాడు అని అంటుంది కృష్ణ వాళ్ళ అమ్మ. సరే అని కృష్ణ ఫ్యామిలీ ఒక కారులో, రాధ వాళ్ళ ఫ్యామిలీ ఒక కారులో వెళ్తూ ఉంటారు. రాధని వాళ్ళ అమ్మ ఇలా అడుగుతుంది, ఎలా ఉన్నావు రాధా, నీకు పెళ్లి కాలేదని చాలా బాధపడేవాళ్ళం, ఎలాగోలా నీకు మంచి సంబంధం కుదిరి పెళ్ళైపోయింది, మంచి ఫ్యామిలీ దొరికింది, ఇక్కడ నిన్ను మీ ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారా, నీ భర్త నీతో సరిగ్గా ఉన్నాడా, మేము వచ్చిన దగ్గర నుండి అల్లుడు గారు మాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు అని అంటుంది. ఆ మాటలకి రాధ మనసులో బాధపడుతూ పైకి మాత్రం నవ్వుతూ, అలా ఏం లేదమ్మా, ఆయన్ని ఆఫీస్కి సెలవు పెట్టమని చెప్పాం, దానికి ఆయన కోపంగా ఉన్నాడు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే నన్ను సొంత కూతురులా చూసుకుంటున్నారు, మీరు నా గురించి ఏం దిగులు పడొద్దు అని చెప్తుంది. సరే తల్లి, నువ్వు సంతోషంగా ఉంటే అదే చాలు, నీకు పెళ్లి చేసి నెల రోజులవుతుంది, నువ్వు ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు అని మీ నాన్నగారు దిగులు పడుతున్నారు, అందుకే నిన్ను చూడ్డానికి వెంటనే వచ్చాము, ఇప్పుడు మనసు కొంచెం హాయిగా ఉంది అని అంటుంది రాధ వాళ్ళ అమ్మ. ఇక్కడ కృష్ణ వాళ్ళ కార్లో కృష్ణ వాళ్ళ నాన్నగారు కృష్ణతో ఇలా అంటాడు, ఏంటి కృష్ణ, నువ్వు సత్యని మర్చిపోయి రాధతో హ్యాపీగా ఉన్నావని అనుకుంటున్నాను, నువ్వు మళ్ళీ కృష్ణతో మాట్లాడడం లేదు కదా, నువ్వు రాధని బాగా చూసుకుంటున్నావని మేము అనుకుంటున్నాం, ఏదైనా తేడా వస్తే ఈ డాడీ గురించి నీకు బాగా తెలుసు కదా అని అంటాడు. ఆ మాటలకి కృష్ణ తడబడుతూ, అలాంటిదేం లేదు డాడీ, నేను రాధని చాలా బాగా చూసుకుంటున్నాను, సత్యని ఎప్పుడో మర్చిపోయాను, నేను రాధ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్తాడు. లోపల మాత్రం చాలా టెన్షన్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
కృష్ణ ఏదో ఆలోచిస్తూ డ్రైవ్ చేయడం వలన సడన్గా వాళ్ళ కార్కి యాక్సిడెంట్ అవుతుంది. ముందర వెళ్తున్న బస్ని కార్ డాష్ ఇస్తుంది. వెనక ఉన్న రాధ వాళ్ళ కార్లో వాళ్ళని చూసి చాలా కంగారు పడతారు. రాధ వెంటనే కార్ దిగి అంబులెన్స్కి కాల్ చేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది, ఎవరికి ఏమేం దెబ్బలు తగిలాయి అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే. Thank you for watching.